Hello friends, it gives me immense pleasure. I am Pramod from Spark Spoken English. Today we are going to learn some verb forms. Before starting the session, we should start with a quote. Small aims are crime. Small aims are crime. అంటే చిన్న చిన్నగా ఆలోచించడం నేరంతో సమానం. Think big. ఉన్నతంగా ఆలోచించండి, గొప్పగా ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, మన సెషన్లోకి వెళ్ళిపోదామా? సెషన్లోకి వెళ్ళబోయే ముందు మనం ఒక టంగ్ ట్విస్టర్ నేర్చుకుందామా? ఓకే ఫ్రెండ్స్, నేను టంగ్ ట్విస్టర్ చెప్తాను, రిపీట్ ఆఫ్టర్ మీ. ఓకేనా friends? Toy boat, toy boat, toy boat, toy boat, toy boat, toy boat. Friends, నాతో పాటు ఫైవ్ టైమ్స్ చెప్పండి. Toy boat, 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 toy boat. Okay friends, మన సెషన్లోకి వెళ్ళిపోదాం. Why late, let's get started. Friends, I will show you some verb forms. Friends, నేను కొన్ని verb forms చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ముందుగా మనం verb forms గురించి తెలుసుకుందాం. ఏదైతే పనిని తెలుపుతుందో దాన్ని మనం verb forms అని పిలుస్తున్నాం. Friends, this is the verb forms. Verb one, verb two, verb three, verb four. Verb four మన అందరికీ తెలిసిందే, ఐఎన్జీ ఫామ్ యాడ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకే నేను ఇక్కడ మీకు షో చేయట్లేదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, I speak. నేను వింటున్నాను, లిజన్. నేను అడుగుతున్నాను, ఆస్క్. నేను వస్తున్నాను, కమ్. నేను చేస్తాను, డూ. నేను పరిగెడతాను, రన్. నేను తీసుకొస్తాను, బ్రింగ్. నేను ఇస్తాను, గివ్. నేను అప్పు తీసుకుంటాను, borrow. Friends, this is the verb forms. Okay friends, మనం ఏదైనా ఫ్రెండ్స్ మనం ఏదైనా పనిగా చేసేదాన్నే మనం verb forms అని పిలుస్తాం. సో అలాంటి verb forms కొన్ని మనం చూద్దాం ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్? గో వెళ్ళుట, వెంట్ వెళ్ళాను, గాన్ ఇంతకు ముందే వెళ్ళాను. ప్లే ఆడుట, ప్లేడ్ ఆడాను, ప్లేడ్ ఇంతకు ముందే ఆడాను. మీట్ కలుసుకోను, మెట్ కలిసాను, మెట్ కలిసి ఇంతకు ముందే కలిసాను. ఆస్క్ అడుగుట, ఆస్డ్ అడిగాను, ఆస్డ్ అడిగాను. రైట్ వ్రాయుట, వ్రోట్ వ్రాసెను, రిటన్ ఇంతకు ముందే రాసెను. సింగ్ పాడుట, శాంగ్ పాడాను, సంగ్ ఇంతకు ముందే పాడాను. గివ్ ఇచ్చుట, గేవ్ ఇచ్చాను, గివెన్ ఇంతకు ముందే ఇచ్చాను. బై కొనుట, బాట్ కొనెను, బాట్ ఇంతకు ముందే కొనెను. సెల్ అమ్ముట, సోల్డ్ అమ్మెను, సోల్డ్ ఇంతకు ముందే అమ్మెను. కమ్ వచ్చుట, కేమ్ వచ్చెను, కమ్ ఇంతకు ముందే వచ్చెను. డూ చేయు, డిడ్ చేసెను, డన్ ఇంతకు ముందే చేసెను. బ్రింగ్ తెచ్చుట, బ్రాట్ తెచ్చెను, బ్రాట్ తెచ్చెను.
లిజన్ వినుట, లిజన్ వినెను, లిజన్ ఇంతకు ముందే వినెను. గెట్ పొందు, గాట్ పొందెను, గాట్ ఇంతకు ముందే పొందాను. ఫ్రెండ్స్, మీకు డౌట్ వచ్చే ఉంటుంది, వర్బ్ టూ ఒకేలా ఉంది, వర్బ్ త్రీ ఒకేలా ఉంది, మనం ఈజీగా మనం ఫైండ్ అవుట్ ఎలా చేయాలని మనం మీకు ఒక డౌట్స్ ఇంకా సందేహం వచ్చే ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్స్, వర్బ్ త్రీ అనేది హ్యావ్ అనే సహాయంతో, హ్యావ్ కానీ హ్యాజ్ కానీ అనే సహాయంతో వస్తుంది. అయితే సింగిల్గా అయితే రాదు. వర్బ్ టూ అనేది సింగిల్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే మన సెషన్. మరి సరికొత్త వర్బ్ ఫామ్స్తో సరికొత్త సెంటెన్సెస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Friends, please don't forget to give your valuable feedback on comment section. Thank you.